మేమందరము శ్రీశైలం వెళ్తున్నాము. కాలనీ వాళ్ళమందరం కలిసేసి మార్నింగ్ 4 o'clock bus వచ్చింది. బస్సుకు హారతి ఇచ్చాము, కొబ్బరికాయ కొట్టేసి. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఎక్కడికన్నా పోయేటప్పుడు హారతి ఇవ్వాలి బస్సుకు, దిష్టి తీసినట్టు తీసేసి. ఎందుకంటే మనం అందరం క్షేమంగా పోయి క్షేమంగా రావాలి కదా. అందుకు మనం ఎలా పోయామో అలా ఇంట్లోకి చేరుకోవాలని మనం కోరుకొని బయలుదేరటం అన్నమాట.
ఇంకా మళ్ళీ ఇంకేం వదులు కొట్టినాక ఇంక వదిలేసాను, పలకపోయినా పర్లేదు.
అందుకనేసి ముందుగా చెమ్ముతో నీళ్లు పోసేసి తర్వాత దాని మీద హారతి కర్పూరం పెట్టి హారతిస్తాము. హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టాక అప్పుడు బస్సుకు దండం పెట్టుకొని అందరిని క్షేమంగా ఉంచు తండ్రి అని మొక్కుకొని మనం బయలుదేరుతామన్నమాట. చూడండి, ఎర్లీ మార్నింగ్ 5 o'clock అందరం మేము కాలనీ వాళ్ళ కిట్టి friends అన్నమాట. అందరము శ్రీశైలం వెళ్తున్నాము. అందరూ చక్కగా టైంకి వచ్చారు. టైం అంటే టైంకి వచ్చారు. కానీ బస్సే 1 అవర్ లేట్ వచ్చిందనమాట.
చెప్పిన.
అందుకనేసి ఏం చేయలేము కదా బస్ లేట్ వచ్చినప్పుడు. అందుకే చూడండి, చిన్నప్పుడు క్యూ లైన్లో వెళ్తాం చూసారా మనము, ఎక్కడన్నా పిక్నిక్ వెళ్ళినప్పుడు అలా వెళ్తున్నారు. బయటికంటే సరే అందరూ చక్కగా రెడీ అయ్యేసి వస్తారనమాట అందరూ. కానీ ఎంత ఆనందంగా ఉంటుందో అట్లా ట్రిప్ వెళ్తున్నప్పుడు. అన్నీ మర్చిపోయి హ్యాపీగా వెళ్తాం. ఉన్నంతసేపు ఆనందంగా ఉంటాం అందరం. చూడండి, ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు మేము మా బస్సు బయలుదేరుతుంది. ఇంకందరం బయలుదేరిపోయాము. అందరం బస్సులో ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుంటున్నాం అనమాట. కూర్చున్నాక అందరూ ఇంకా స్టార్ట్ అయిందనమాట గోల పిల్లలది. ఊరుకోరు కదా మన పిల్లలు, ఊరుకుంటారా? గోల గోల అనమాట. అందరూ స్టార్ట్ చేశారు. అందరూ హాయ్ చెప్తున్నారనమాట, వీడియో తీస్తున్నాం అనేసి అందరికీ ఎవరి కాళ్ళు హాయ్ హాయ్ అని చెప్పుకుంటూ ఉన్నారనమాట. మేమేం చేస్తామంటే ఇట్లా వెళ్ళినాక బస్సులో వెళ్ళేటప్పుడు మేము అన్నీ చదువుకుంటాము. విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము అలాంటివి చదువుకుంటాము. ఈసారేమో అలా కుదరలేదనమాట. హనుమాన్ చాలీసా అన్నీ చదువుకున్నాము. సాయిబాబా చాలీసా, హనుమాన్ చాలీసా, కొన్ని అష్టోత్తరాలు అట్లా చదువుకున్నాము అనమాట. అందరూ చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో వెళ్తున్నామనేసి. పొద్దుటైనా సరే ఎక్కడికన్నా వెళ్ళాలంటే పొద్దున్నే లెగుస్తారా ఎవరు? ఎవ్వరు లేవరు పొద్దున్నే 6 గంటల వరకు. చూడండి అందరూ 4 గంటల వరకు రెడీ అయిపోయి చక్కగా రెడీ అయ్యి వచ్చేసారు. అలా ఉంటుంది పిక్నిక్ అంటే. ఇక చూడండి మేమందరం హనుమాన్ చాలీసా చదువుతున్నాము ఇప్పుడు.
ఎందుకంటే మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు భగవంతుడిని తలుచుకుంటే మనకు అంతా మంచిగా జరుగుతుందని ఒక నమ్మకం అనమాట. అందుకని అందరము అట్లా చాలీసాను మనకేది ఏ దేవుడిదైనా సరే మనకి ఇష్టం ఉన్నట్టు చదువుకోవాలన్నమాట. అట్లా తర్వాత అందరూ అంతాక్షరి స్టార్ట్ చేశారు. అంతాక్షరి ఊకుంటారా? కోతి మూకలు కదండి నేను. అందరూ అంతాక్షరి స్టార్ట్ చేశారనమాట. అంతాక్షరి స్టార్ట్ చేసి అంతాక్షరి ఆడతారు. తంబోలా ఆడుకున్నాం కాసేపు. ఏదో ఒకటి లేకపోతే నిద్రలు వస్తాయి కదా అందరికీను, అందుకనేసి కాసేపు తంబోలా ఆడుకున్నాము. కాసేపు కబుర్లు చెప్పుకున్నాము. అన్నీ అంతే ఇంకా. ఎందుకంటే కాలక్షేపం చేయాలి కాబట్టి బస్సులో నిద్రపోకుండా అందరం అలా కాసేపు ఆడుకున్నాం అనుకోండి, మంచిగా ఉంటుంది. చూడండి, ఎవరికి తోసినట్టు వాళ్ళు పాడుతూ ఉన్నారనమాట. ఎవరికి వచ్చింది వాళ్ళది. మా గొంతులకు ఏమీ రాలేదంటే అవి వస్తాయంటాం కదా, దాని పేరు చెప్పను కానీ లేదు, అంత బాగానే. తర్వాత మేము మైసిగండికి వెళ్ళాము. అక్కడ అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారిని దర్శించుకున్నాము. శ్రీశైలం వెళ్ళిన దారిలో కడతాల దగ్గర అమ్మవారు అనమాట, మైసిగండి మైసమ్మ తల్లి. అంత గర్భగుడిలోకి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. తర్వాత చూడండి ఎంత బాగా ఉందో గుడి. ఇప్పుడు చాలా బాగా చేశారు గుడిని, మంచిగా కట్టారనమాట. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, ఇప్పుడు బాగా కట్టారు. అంతా ఒక గ్రూప్ ఫోటో గుర్తుగా ఉంటుంది కదా, అందుకని ఒక గ్రూప్ ఫోటో దిగామన్నమాట. ఈడ తొందరగా బయలుదేరాలనేసి హడావిడిగా బయలుదేరిపోయాం. మళ్ళీ శ్రీశైలం వెళ్ళాలి కదా, దూరం కదా అనేసి మేము బయలుదేరిపోయామన్నమాట అందరము. అలా బస్సులో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ. ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నారనమాట. మధ్యలో చూడండి కొంచెం కాళ్ళందరికీ రిలీఫ్ ఉంటాయనేసి కొంచెం సేపు ఒక దగ్గర ఆపామన్నమాట. ఆపితే చూడండి అందరూ ఎలా కాస్త అటు ఇటు తిరగండి కాళ్ళు అది ఉంటాయంటే అందరూ లేదు, వెళ్ళేసి ఫోటో సెక్షన్ పెట్టుకొని ఫొటోస్ దిగుతున్నారు. ఎవరికి వాళ్ళు ఫొటోస్ కబుర్లు చెప్పుకుంటున్నారు. అట్లా. కానీ ఎంత చల్లగా ఉందో మార్నింగ్ కదా, ఎర్లీ మార్నింగ్ కదా, చాలా చల్లగా ఉందన్నమాట అక్కడ. ఇది శ్రీశైలం దారి.
ఇది శ్రీశైలం వెళ్ళే దారి చుట్టూరా బస్సు
ఇది చూడండి చెట్లు అన్నీ చల్ల వాతావరణము. మేము బస్సులో వెళ్ళాము. చూడండి ఎంత చల్లగా, అక్కడి నుంచి ఎవ్వరూ కదలట్లేదు.
చూడండి, మా వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు, చెట్లు కొమ్మలు పట్టుకొని పీకుతున్నారు.
టైం పోతుందన్నా కానీ అందరూ అక్కడే ఉన్నారు. ఫొటోస్ దిగుకుంటూ అందరూ ఎవరి కాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు, ఇంకెవరికి సంబంధం లేదు. ఒక్కొక్కరు ఒకరు ఫొటోస్ దిగుకుంటూ ఉన్నారు. కొందరు ఇష్టం ఉన్న వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు కదా. మన వాళ్ళని ఇట్లా వదిలేసి తాగుతారా? ఆగరు కదా. ఇష్టం ఉన్నట్టుగా ఇంకా వాళ్ళ ఇష్టారాజ్యం.
అదేవిధంగా చూడండి అలా ఫొటోస్ దిగుతున్నారు.
జస్ట్ 5 మినిట్స్లో బయలుదేరాలి, మీ ఇష్టం, బస్ బయలుదేరిపోతుంది.
దిగేసి తర్వాత చెట్లు ఎక్కుతారు.
రెడీ స్టడీ.
ఊరుకుంటారా?
మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం బోధమే.
చూడండి చెట్లు ఎక్కి చెట్ల మీద ఫొటోస్, డ్యాన్సులు కూడా చేస్తున్నారు చూడండి చెట్ల మీద.
చెట్లు చేమలన్నీ ఏవి సరిపోతలేవు ఈ రాక్షసులకు.
చూడండి ఏమన్నా వీళ్ళు పిల్లలైనా చిన్నపిల్లల్లాగా చిన్నపిల్లలు అయిపోతారు అంతే.
మా రాక్షసులు అలా ఉంటారు.
మనం బయటికి వెళ్ళినప్పుడు చిన్నపిల్లలం అయిపోతాం. చూడండి ఎంత చక్కగా చెట్లు ఎక్కుతున్నారో.
డాన్స్ చేయి, డాన్స్ చేయి.
చెట్లు పుట్టలు అంటారు కదా, చెట్లు లెక్కగలగా ఓ నహరి గుట్ట లెక్కగా అంట.
మాయదారి మైసమ్మో మైసమ్మ, మైసారం పోదమే
చూడండి ఎంత పక్కగా డ్యాన్స్ కూడా చేస్తున్నారు ఇష్టం ఉన్న వాళ్ళు. అట్లా ఎవరి ఆనందం వాళ్ళది కదా, అట్లా అన్నమాట. తర్వాత మళ్ళీ మధ్యలో మేము తేజస్విని హోటల్లో టిఫిన్ చేద్దామని ఆగామన్నమాట అక్కడ. అట్లా ఎందుకంటే ఘాట్ రోడ్ వచ్చిందంటే మళ్ళీ మనకు టిఫిన్లు ఉండవు కదా అక్కడ అంతాను, అందుకనేసి ఇక్కడే టిఫిన్లు చేస్తున్నాం అన్నట్టు.
చాలా లైన్ వస్తా ఇప్పుడు ఈ లైన్ చూసి ఆ లైన్ వస్తా
ఎందుకంటే మార్నింగే బయలుదేరారు కదా అందరూ, అందుకనేసి అందరం టిఫిన్లు ఇక్కడ అందరికీ ఒకటే టిఫిను, ఇడ్లీ వడ.
కదా. పిల్లలకు అసలు ఏ భయం లేదు. భయము భక్తి విశ్రమం అంటే ఏమన్నా ఉందా?
ఎందుకంటే వేడి వేడి దోశలు అలా వేయాలంటే టైం పడుతుంది కదా, మళ్ళీ దూరం వెళ్ళాలి కదా,
చెప్పు భారతి, హాయ్ చెప్పు. ఓకే, వెరీ గుడ్.
అందుకనేసి అందరికీ ఇడ్లీ వడ ఆర్డర్ ఇచ్చాము. తిన్నారు. పర్లేదు, అంత ఇదిగా ఏం లేదు కానీ పర్లేదు బాగానే ఉంది. కానీ ఇక్కడ బాగుంటుందంట టిఫిను, కానీ ఆ రోజు కొంచెం ఇదిగా ఉండింది, బాగానే ఉందన్నమాట.
నువ్వు తింటున్నదే పెడతాం బిడ్డ.
చూడండి చక్కగా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఎంత చక్కగా పేరెంటానికి వచ్చినట్టు కూర్చొని తింటున్నారు మా వాళ్ళు.
నేను కూడా పెట్టు. చాలు, మొహం పెడితే చాలు, ఇంకేమొద్దు.
కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూను.
చూడు, మాకు పెట్టకుండానే అట్లా తిప్పు.
తిని అందరూ టిఫిన్లు తిని బయలుదేరాము. ఇంకా కాఫీలు తాగేసి, కాఫీలు ఇష్టం ఉన్న వాళ్ళు కాఫీలు తాగారు, అట్లా తాగేసి బయలుదేరారు. కానీ కొంచెం టిఫిన్ చల్లగా ఉండిందని కానీ పర్లేదు బాగానే ఉంది. ఒక ఆనందం అందరూ అలా కూర్చొని తింటుంటే చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉందో చూడండి కదా. అంతమంది మనం ఇంట్లో తినలేం కదా. ఇక్కడ ఒక ఫోటో అయిపోయినాయి, అందరు టిఫిన్లు అయిపోయినాయి. ఇది శ్రీశైలం వెళ్ళిపోయాము మేము. వెళ్ళాక సాక్షి గణపతి, మనకు శ్రీశైలం వెళ్ళేదారిలో సాక్షి గణపతి దర్శనం ఇస్తాడు కదా, మనకు సాక్షి గణపతిని దర్శించుకొని అందరం అక్కడ కాసేపు ఏ గుళ్ళోకి వెళ్ళినా కాసేపు కూర్చోవాలి కదా, అందరం దర్శనం చేసుకొని కూర్చున్నారు. ఎక్కువ వీడియోలు తీయనియ్యరు కాబట్టి, గుళ్ళల్లో వీడియోలు తీయకూడదు కాబట్టి అందుకే తీయలేదు, జస్ట్ దూరం నుంచి అనమాట అలా తీసామన్నమాట.
ఒక్క నిమిషం, వీడియో.
అలా అందరం దర్శించుకొని వినాయకుడిని మొక్కుకొని అందరినీ మళ్ళీ క్షేమంగా చూడమని కోరుకొని వచ్చేసాం. ఇది చూడండి చిలక జోష్యం, మా వాళ్ళు ఎక్కడ పోయినా వదలరు కదా ఏదో ఒకటి.
భారతి హాయ్ బోల్.
చూడండి ఎంత చక్కగా కూర్చొని చిలక జోష్యం చెప్పించుకుంటున్నారు.
తీయమ్మ, మంచిగా తీయమ్మ.
చిలకమ్మ చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉందో.
ఏమేం కోరికలు ఉన్నాయి అన్నీ నెరవేరేటట్టు తీయి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావా అని గుర్తుకొస్తుంది పాట.
కాకపోతే మనం ఏ జ్యోతిష్యం చెప్పించుకున్నా అది ఈజీగా తీసుకోవాలి. మంచి చెప్పినప్పుడు మంచి జరుగుతుందనేది చూసి, చెడు చెప్పినప్పుడు అదేదో భ్రమలో జరుగుతుంది జరుగుతుందని అలా అనుకోకండి. ఎవరైనా సరే ఎవరి నమ్మకం వాళ్ళది. కాకపోతే ఏదైనా మనం ఈజీగా తీసుకోవాలి. వీళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చెప్పేస్తారు చిలక జోష్యం వల్ల, అది మీరు నమ్మకండి. ఓకే, అయిపోయింది. మేము శ్రీశైలం వెళ్ళాము, సర్వదర్శనం చేసుకున్నాము, గర్భగుడిలోకి వెళ్ళి శివలింగాన్ని ముట్టుకున్నాము చక్కగాను. ముట్టుకొని దర్శనం చేసుకొని వచ్చాము. వచ్చేసి అక్కడ సత్రంలో భోజనము, లంచ్ అనమాట. అందరూ తింటున్నాము చక్కగాను. లంచ్ అరేంజ్ చేశారు అక్కడ. అది దర్శనం మాత్రం బాగా జరిగింది. సర్వదర్శనము, గుడిలోకి వెళ్ళి శివలింగాన్ని మంచిగా చక్కగా ముట్టుకున్నాం. చూడండి, టమాటా చట్నీ, ఆలుగడ్డ కూర, పప్పు, సాంబారు, పెరుగు, ఫ్రైడ్ రైస్. చూడండి చాలా బాగుండింది ఫుడ్ మాత్రము. టమాటా చట్నీ మాత్రం సూపర్ చేశారు. మీకు గనక అక్కడ డబ్బులు ఏమన్నా ఇవ్వాలనిపిస్తే మాత్రం అక్కడ హెల్ప్ చేస్తున్నారు చూసారా, వాళ్ళకి ఇవ్వండి. ఎవరైనా సరే ఊరికే తినరాకుండా అలా ఒక్కొక్కరికి ఇవ్వండి అలా కొంచెం. అక్కడి నుంచి శ్రీశైలం నుంచి బయలుదేరాము.
ఇంక చెయ్యి లోపలికి వచ్చిందంటే ఇంక అది మళ్ళీ ఎగబడుతుంది కూడా.
బయలుదేరేసి కోతులు చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, మంకీస్. ఇది ఉమామహేశ్వర స్వామి టెంపుల్, అచ్చంపేట దగ్గరలో. ఇది కూడా శ్రీశైలం లాగానే ఒక ఘాట్ రోడ్డుతో పోయి పైన కొండల పైన ఉన్నాడు. అంటే ఎంతమందికి తెలుసో తెలియదు. అచ్చంపేట దగ్గర ఈ టెంపుల్ ఉంది, ఒక కొండ పైన. చాలా ఇట్లా సేమ్ శ్రీశైలం వెళ్ళినట్టే రౌండ్ రౌండ్ తిరుక్కుంటూ వెళ్తాము, ఘాట్ రోడ్డు ఫుల్గా. కానీ పైన చాలా బాగుందండి. ఎన్ని కోతులు ఉన్నాయో చూడండి అక్కడ, ఫుల్ కోతులు.
రండి రండి, లేట్ అయిపోతుంది.
ఎక్కడ చూసినా ఏది ఉంటే అది లాక్కెళ్ళిపోతాయంట. కానీ అక్కడి నుంచి పైనుంచి చూస్తే ఎంత బాగుందోనండి వ్యూ మాత్రము చాలా బాగుంది. కిందికి చూస్తే అన్ని లోయలు, అన్ని కొండలు, మొత్తం ఎక్కడో కొండపై నుంచి మనం చూస్తాం కదా, కిందికి చూస్తే ఎంత బాగుంది అనుకుంటున్నారు, అంత బాగుంది అన్ని కొండల్లో. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. అచ్చంపేట దగ్గరలోనే గుడి అనమాట ఇది, ఒక కొండపైన ఉంది చూడండి. ఇక్కడ మేము బస్సు నిలుపుకున్నాం. ఇంకా బస్సు నిలుపుకొని దర్శనానికి వెళ్తున్నాం అనమాట.
భారతి friends చాలా బాగున్నాయి.
ఇంకా చూడండి కోతులు మాత్రము చక్కగా ఉన్నాయి.
భారతితో పాటు దిద్దాం ఆ దాంట్లో కూడా. వెళ్ళండి అమ్మా మీ ఫ్రెండ్ దగ్గరికి, ఇంకా ఏం కూర్చుంటారు.
ఎన్ని కోతులు అంటే చూడడానికే అన్ని కోతులు ఉన్నాయి. చూడండి బస్ దగ్గర నుంచి చూస్తే పైకి చూస్తే ఎలా కనబడుతున్నాయి కొండలు. ఇవి చిన్న కొండలు, కానీ మన టెంపుల్ దగ్గరలోకి పోయి చూస్తే ఎంత చక్కనివి అంటే కిందికి ఇట్లంతా హైట్ నుంచి కిందికి చూస్తాం మనం, చాలా బాగుంది అది.
జూమ్ చేసి తీసుకో.
ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్ళాలి, మళ్ళీ లోపలికి మనం దర్శనానికి వెళ్దాం. ఇది మన గుడి దగ్గర నుంచి కిందికి మెట్లండి. మెట్లు చాలా మెట్లు ఉన్నాయి. అక్కడ మనం కాళ్ళు కడుక్కోవచ్చు, స్నానం చేసుకోవచ్చు. అక్కడ చేసి అక్కడ స్నానం చేస్తే కనుక పుణ్యాలన్నీ వస్తాయంట, పాపాలు పోయి పుణ్యాలు వస్తాయంట. చాలా బాగుందండి అక్కడ. ఇది ఉమామహేశ్వర స్వామి టెంపుల్. చూడండి ఎంత బాగుందో.
చాలా పురాతనమైన గుడి. ఆ కొండపైన ఎలా వెలిసిందోనండి, కొండపైన ఉంది గుడి అంతా. సేమ్ శ్రీశైలం వెళ్ళినట్టే అనిపించింది మాకు వెళ్తూ ఉంటే. అలా వెళ్తూ ఉంటే ఇవి ఉత్సవమూర్తి విగ్రహాలు. మనకు ఉత్సవాలు చేస్తారు కదా, అలా తిరిగినప్పుడు ఆ ఉత్సవమూర్తి విగ్రహాలు అనమాట. చూడండి ఉమామహేశ్వర స్వామి, మన శివుడు ఎలా ఉన్నాడో అన్ని ఫొటోస్ అక్కడ. శివలింగము, నాగేంద్రుడు, గణపతి. ఇక్కడ మనకు లోపలికి ఎంట్రన్స్ ఇచ్చేటప్పుడు అటు ఇటు శివలింగాలు ఉన్నాయి మనం గర్భగుడిలోకి పోయేటప్పుడు. చూడండి చూడండి వ్యూ చూడండి ఎంత బాగుంది. కొండలు చూడండి, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. అక్కడి నుంచి మళ్ళా లోతైన కిందికి డౌన్ కొండలు ఉన్నాయి చూడండి. ఇది లోపల మనకు వెళ్ళగానే గుడి గేట్ లోపల నుంచి లోపలికి వెళ్ళగానే నందీశ్వరుడు ఉంటాడు అక్కడ. నందీశ్వరుడు మనకు అందరము మొక్కుకొని మళ్ళీ శివాలయం దగ్గరికి వెళ్ళాలన్నమాట. చూడండి అందరూ నందీశ్వరునికి చెవులో చెప్పుకొని కోరికలు చెప్పుకొని, మనకి ఏ కోరుకున్నా సరే నందీశ్వరునికి చెవులో చెప్పుకోవాలంట. చెప్పుకొని వెనకాల నిమురుతూ ఉంటే ఆనందం వేసేసి శివునికి నందీశ్వరుడు చెప్తాడంట మన కోరిక. అందుకే ప్రతి గుళ్ళోనూ శివాలయం ఎదురుగా పెడతారంట. చూడండి శివలింగం, ఆ గుళ్ళో గర్భగుళ్ళో శివలింగం అనమాట, ఉమామహేశ్వరుంది అది. చూడండి మనకంట నందీశ్వరుడు శివునికి రికమెండేషన్ అనుకోండి, మన కోరికలన్నీ శివుడికి చెప్తాడంట. అందుకే అందరూ అలా చెవిలో చేయి పెట్టి నిమురుతూ చెప్తున్నారనమాట. మనం నమ్ముదాం దాన్ని, మన కోరికలన్నీ నెరవేర్చుకుందాం అలా. చూడండి అలా చూసాం. ఇక్కడ ఫొటోస్ తీయకూడదు అన్నారు, కాకపోతే కొంచెం మేము అలా అడిగేసి కొంచెం అట్లా వీడియో తీసుకున్నాము. పర్లేదు, కొంచెం దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి చాయిస్ లేదు గుళ్ళల్లో మనకు, కానీ కొంచెం తీసుకున్నాం అనమాట. కానీ చాలా బాగుంది ఇక్కడ వెళ్తే మాత్రము ఎంత ఇదిగా ఉందంటే. కానీ చీకటి పడినప్పుడు మాత్రం వెళ్ళకండి, ఎవరు వెళ్ళినా సరే మధ్యాహ్నం లోపే వెళ్ళండి. చీకటి అయితే ఏంటంటే అది ఘాట్ రోడ్డు బాగా. చూడండి ఇక్కడ కూడా ఒక ఫోటో, ఎక్కడ పోయినా ఈ ఫోటో మాత్రం కంపల్సరీగా ఉంటుంది.